సంగారెడ్డి బీసీ జేఏసీ ఆధ్వర్యంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనకై దీక్ష చేపట్టారు. బీసీలకు రాజకీయ విద్య, ఉద్యోగ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని, నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని తెలంగాణ అసెంబ్లీ ఆమోదం తెలిపిన రెండు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల బిల్లును వెంటనే ఆమోదం తెలపాలని డిమాండ్ చేశారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను చట్టబద్ధత కల్పించాలని కోరుతూ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్రం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదురుగా సంగారెడ్డి జిల్లా బీసీ జేఏసీ చైర్మన్ ప్రభుగౌడ్ ఆధ్వర్యంలో దీక్ష జరిపారు. ఈ కార్యక్రమంలో Ashok Kumar, B C J A C working chairman Gokulakrishna, vice chairman Sridhar Mahendra, కన్వీనర్లు కుమ్మరి సాయిలు, మల్లికార్జున్ పాటిల్, మీడియా ప్రతినిధి మహేష్ కుమార్, మహిళా అధ్యక్షులు లక్ష్మి, కో కన్వీనర్లు మానస, మంగమ్మ, శృతి గౌడ్, లత, వీరమణి, శ్యామల తదితరులు పాల్గొన్నారు.
అట్లాగే సాంకేతిక పరమైనటువంటి కారణాల వల్ల ఈ ప్రక్రియ నిలిచిపోయింది. అందుకని వెంటనే సుప్రీంకోర్టు తెలిపినటువంటి ట్రిపుల్ టెస్టుల్లో ముందుగా క్వాంటిఫైడ్ ఫైయబుల్ డాటాను హైకోర్టులో ఈ రాష్ట్ర ప్రభుత్వం సబ్మిట్ చేయాలి. దాని ద్వారా వాళ్ళు ఇచ్చినటువంటి తొమ్మిదో జీవోను ప్రొటెక్ట్ చేస్తే వెంటనే ఎన్నికలకు పోగలిగేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా తమిళనాడుకు ఏ రకంగానైతే అరవై తొమ్మిది శాతము విద్యా ఉపాధి రంగాల్లో రిజర్వేషన్లు అవకాశం కల్పించిందో, తెలంగాణకు కూడా అన్ని రంగాల్లో నలభై రెండు శాతం బీసీలకు అనుమతించడానికి వీలుగా చట్ట సవరణ చేస్తూ తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చడం ద్వారా న్యాయం చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇది ఒక సామాజిక న్యాయం కోసము చేస్తున్నటువంటి పోరాటము. అట్లాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రాజ్యాంగంలోనే ఇది న్యాయంగా అమలు చేయవలసినటువంటి బాధ్యత ఉన్నది కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా చొరవ చూపాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
ధర్మ పోరాట దీక్ష మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర జేఏసీ చైర్మన్, బీసీ రాష్ట్ర జేఏసీ చైర్మన్ are Krishnaiah గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ధర్మ పోరాట దీక్షలు రాష్ట్రమంతా జరుగుతున్నవి. ఈ ధర్మ పోరాట దీక్ష ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనకు రాష్ట్ర ప్రభుత్వము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని అసెంబ్లీలో పాస్ చేసి గవర్నర్ దగ్గర పంపించినప్పుడు అది పెండింగ్లో ఉంది. అంతలోనే మరి జాగృతి రెడ్డి జాగృతి వాళ్ళు మాధవరెడ్డి గారు తనదైన శైలిలో బీసీలకు
చైర్మన్ గారు ఆర్ కృష్ణయ్య గారి ఆదేశాల మేరకు ఈరోజు ధర్మ పోరాట దీక్షను ఈ సంగారెడ్డి జిల్లా జేఏసీ చైర్మన్ ప్రభుగౌడ్ గారి ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదురుగా జరుపుకుంటున్నాం. ఎందుకోసం అంటే మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇచ్చినట్లు ఇచ్చి దాన్ని గవర్నమెంట్ అది అమలు పరచలేదు. ఎవరో ఒకరు కోర్టుకు పోయినందున మేము నష్టపోతున్నాం. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంతోష కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తొందరగా మా మీద ఇచ్చేసి మాకు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు వచ్చేటట్లు చూడాలని కోరుకుంటూ, ఈ రిజర్వేషన్లు రాకపోతే మరి ఇంత ఈ దాన్ని ఉధృతం చేస్తాం. దీన్ని ఈ పోరాట పట్టిమను ఇట్లాగే కొనసాగిస్తామని తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు.
తెలంగాణ రాష్ట్ర పిలుపు మేరకు సంగారెడ్డిలో కలెక్టర్ కార్యాలయం ముందు ధర్మ పోరాట దీక్ష కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు మరి జేఏసీ జిల్లా అడ్వైజర్ అశోక్ గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ రమేష్ గారు, కన్వీనర్స్ మల్లికార్జున్ పటేల్ గారు, గోకుల్ కృష్ణ గారు, భుక్షపతి గారు, అదేవిధంగా లింగన్న గారు, పే భుక్షపతి గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క బీసీలకు ఇచ్చినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ పైన మరి కేంద్ర ప్రభుత్వము చిన్న చూపు చూడడం ఇది న్యాయం కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి బీసీ బంద్ పెట్టినప్పుడు అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చినాయి, కానీ మరి దీక్షలు స్టార్ట్ చేయంగానే మరి రాజకీయ పార్టీలు తప్పించుకొని తిరుగుతూ ఉన్నాయి. ఇది బీసీలు అర్థం చేసుకోవాలని ప్రతి బీసీ సోదరి సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసము ఇలా బీసీలను రిజర్వేషన్లు ఇవ్వకుండా ఆపడానికి ఇది నిదర్శనంగా తెలుస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రధానమంత్రి మోడీ గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పార్లమెంట్లో ఉన్న బీసీ పార్లమెంట్ సభ్యులు కానివ్వండి, మరి అగ్రకుల పార్లమెంట్ సభ్యులు కానివ్వండి, మీరందరి మద్దతుతో మరి మా రిజర్వేషన్ పాస్ అమలు చేసి మాకు ఇచ్చినట్టయితే మీరు చిరస్థాయిగా నిలిచిపోతారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క పోరాటంలో మా జాతీయ నాయకుడు ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా మరి జాజుల శ్రీనివాస్ గారు, మరి మిగతా బీసీ సంకుల సంఘాల నాయకులు కూడా ఇవాళ ముక్త కంఠంతో ఈ కార్యక్రమాలలో పాల్గొని రాష్ట్రమంతా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. కానీ మరి రా రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఇచ్చినట్టే ఇచ్చి మరి అక్కడ ఆగడం వల్ల మీరు కూడా మాతో పాటు పోరాటానికి సహకరించి మరి ఢిల్లీ చలో ఢిల్లీ కార్యక్రమం ముఖ్యమంత్రి గారు పెట్టి అఖిల పక్షాన్ని బీసీ సంఘాలను మరి ఢిల్లీకి తీసుకుపోయి ఈ శీతాకాల సమావేశాలలో ఢిల్లీలో నరేంద్ర మోడీ గారికి మనం విజ్ఞప్తి చేసి మన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని మనం తెచ్చుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి బీసీలకు రావాల్సినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ను ఆపడం వల్ల కొంతమంది రెడ్డి జేఏసీ వాళ్ళు చేసిన అభ్యంతరానికి మరి కోర్టులు కూడా చట్ట పరిధిలో ఉన్నటువంటి రాజ్యాంగ పరంగా ఉన్నటువంటి కొన్ని అంశాలను తీసుకొని మరి స్టే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రజా రాజ్యాంగంలో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని మరి ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ బీసీ సంఖ్యను పెరిగినప్పటికీ కూడా ఇంకా మేము ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వమనంటే దాంట్లో కూడా లేదు. చట్టం చేయాలి, కేంద్ర ప్రభుత్వం చట్టం చేసి మా ఫార్టీ టూ పర్సెంట్ పర్సెంట్ మాకు ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ చలో ఢిల్లీ కార్యక్రమం త్వరలోనే ఏర్పాటు చేస్తామని, మరి అన్ని రాజకీయ పార్టీల మద్దతు మాకు ఇస్తారని మేము ఆశిస్తా ఉన్నాం. కానీ మీరు తప్పించుకొని తిరుగుతూ ఉన్నారు, రేపు అది మీకే నష్టం జరుగుతుందని కూడా మేము చెప్తా ఉన్నాం. రాబోయే ఎన్నికల్లో మా బీసీలే గ్రామ సర్పంచ్ నుంచి మరి పార్లమెంట్ సభ్యుల దాకా మేమే ఓటేసుకొని, మేమే గెలుచుకొని, మేమే రాజ్యాంగాన్ని మా చేతుల్లో మేము తీసుకొని చట్టాన్ని అమలు చేసి ఫార్టీ టూ పర్సెంట్ పర్సెంట్ను బీసీలకు అమలు చేసే విధానాన్ని మేమే తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.